పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మహోన్నతుడైన నీవు తండ్రి, మరి తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నటువంటి నీవు మా తండ్రి దేవా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మేము దీనులమై, మేము దీనమైన వినయమైన హృదయం కలిగిన వారమైతే మా మధ్యను మా దగ్గరను ఉండాలని కోరుకునే దేవా, మాతో నివసించడానికి ఇష్టపడే దేవా, నీకు స్తోత్రములు ప్రభా. తండ్రి, నీవు ఉత్తముడవైన దేవుడవైనావు, యథార్థవంతుడవైనావు తండ్రి. మా ప్రభా, నీ ప్రజలు నీ జనులు నీకు విరోధంగా జీవించినప్పటికీ కూడా తండ్రి వారిని ప్రేమించావు. మా ప్రభా, మమ్మల్ని కూడా ప్రేమించావు మా ప్రభా తండ్రి. మరి పాత నిబంధన కాలంలో వారు నిన్ను ఎరగని, అంటే ప్రభువైన యేసుక్రీస్తుని ఎరగని వారు అయితే ప్రభా నీవెంతగా వారిని ప్రేమించావంటే మా ప్రభా వారిని ప్రేమించినట్లే మమ్మల్ని కూడా ప్రేమిస్తున్నావు. మేము నీ రక్తంలో కడగబడిన వారము, నీ రక్తంలో విమోచింపబడిన వారం. మా ప్రభా, మా జీవితాలలో మేము ఒక్కొక్కసారి పొరపాట్లు చేస్తూ ఉంటాం. అయినప్పటికీ మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మేము క్షమాపణ అడిగిన వెంటనే మమ్మల్ని క్షమించి మమ్మల్ని నడిపిస్తున్న దేవా, నీకు స్తోత్రములు. నీవెంత ఉత్తముడవు, ఎంత యథార్థవంతుడవు అంటే మా ప్రభా నీ మార్గమును గురించి మాకు ఉపదేశిస్తున్నావు ప్రభా. అవును తండ్రి, మరి ప్రతి ఒక్కరిని నువ్వు ప్రేమించే దేవుడు అయినావు కదా మా ప్రభా. మేము ఎంత పాపులమైన తండ్రి నీకు విరోధంగా జీవిస్తున్నప్పటికీ తండ్రి మమ్మల్ని ప్రేమించి మాకు నీ మార్గమును గురించి ఉపదేశిస్తున్నందుకై నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మా పాపములన్నింటినీ క్షమించండి తండ్రి ప్రభా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రార్థనలు మీరు ఆలకిస్తున్నందుకై నీకు వందనములు. ఈ రాత్రి వేళ ప్రభా తండ్రి మీరు మమ్మల్ని ఎంత క్షేమంగా ఇంటికి చేర్చారు. మా పనులన్నింటిలో మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో మాకు క్షేమం ఇచ్చారు మా తండ్రి దేవా. ఇంకా ఎవరైనా ప్రయాణాలు సాగిస్తున్నట్లయితే ఈ రాత్రి వేళ ప్రభా మీరు తోడుగా ఉండండి. వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానానికి చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ప్రభా, నీవు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. మా పట్ల నువ్వు చేస్తున్నటువంటి ప్రతి మేలును బట్టి నాయన నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ఈ సమయం ఈ పగలంతా తండ్రి మా జీవితంలో మేము ఎవరినైనా కష్టపెట్టి ఉన్నా, ఎవరినైనా పరుషంగా మాట్లాడి ఉన్నా, ఎవరినైనా తండ్రి ఇబ్బంది పెట్టినట్లు మేము ప్రవర్తించినప్పటికీ తండ్రి దయచేసి మమ్మల్ని క్షమించండి మా ప్రభా. ఇతరులు మా యెడల ఆ విధంగా చేస్తే వాళ్ళను కూడా మేము క్షమిస్తున్నాము మా ప్రభా తండ్రి. అవన్నీ ఏమీ మనసులో పెట్టుకోకుండా మేము ప్రశాంతమైన మనసుతో ఈ రాత్రి వేళ నీ సన్నిధిలో ప్రార్థించి తండ్రి వారి కొరకు ప్రార్థించి మా కొరకు ప్రార్థించుకొని మేము నిద్రించడానికి సహాయం చేయండి తండ్రి.
అవును ప్రభా, మీరు మాతో ఉన్న దేవుడు, మమ్మల్ని నడిపించే దేవుడు, మాకు ఉపదేశం చేసే దేవుడు అయినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, ఈ సమయంలో తండ్రి మీరు ఈ వాక్యము ద్వారా మమ్మల్ని ధైర్యపరుస్తున్న వందనములు. కీర్తనల గ్రంథం 25 ప్రభా నాయన 8, 9 వచనముల ద్వారా మీరు మాట్లాడుతున్నారు తండ్రి. నీకు వందనాలు ప్రభా. నీవు యథార్థవంతుడవు తండ్రి, మా ప్రభా తండ్రి ఉత్తముడవైనటువంటి దేవుడవు ప్రభా నాయన. నీ మార్గమును గూర్చి మాకు ఉపదేశించినట్లే నీ న్యాయ విధులను బట్టి మీరు మమ్మల్ని నడిపిస్తున్నారు ప్రభా. దీన మనసుతో నీ సన్నిధిలో మేము వేడుకుంటున్నాము మా ప్రభా. దీన మనసు కలిగిన వారిని మీరు ఎంతో ప్రేమించే దేవుడు. దీన మనసుతో ఉన్నటువంటి వారిని, విరిగి నలిగిన హృదయంతో నీ సన్నిధిలో మోకరించిన వారిని మీరు దర్శించి మీరు వారితో ఉండే దేవుడు, వారిని క్షమించే దేవుడు, వారిని కాపాడే దేవుడు అంటున్నారు ప్రభాదేవ. మేము కూడా దీనులమై తండ్రి నీ సన్నిధిలో మోకరించి ఉన్నాము. దీనులంగా తండ్రి నేను ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి, నీ న్యాయ విధులను బట్టి మమ్ములను నడిపించుము మా ప్రభా. నీ మార్గమును మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ లోకంలో ఎలా నడుచుకోవాలో మాకు తెలియదు నాయన. అనేక మార్లు ప్రభా మేము తప్పిదాలు చేస్తూ ఉంటాము మా తండ్రి. మా ప్రభా నాయన, మరి సాతానుడు అనేక విధాలుగా మమ్మల్ని డిస్ట్రాక్ట్ చేస్తుంటుండగా నాయన ఆ భయంకరమైన అపవాదిని ఎదిరించడానికి మాకు సహాయం చేయండి. ఎదిరించి మేము సరైనటువంటి మార్గంలో నడుచుకోవడానికి మాకు సహాయం చేయండి. మీ యొక్క మార్గమును మేము నేర్చుకోవడానికి సహాయం చేయండి. మేము ఎల్లప్పుడూ తండ్రి నీ వైపే చూస్తూ నాయన, నీ వైపు చూస్తూ నడచడానికి తండ్రి మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఈ రాత్రి వేళ ప్రభా నీ సన్నిధిలో మేము మొరపెట్టుకుంటున్నాము. మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. మేము పరుండి ఉన్నప్పుడు నేను నీ యొక్క మాటలను ధ్యానించడానికి, నీ యొక్క వాక్యమును ధ్యానించడానికి మాకు సహాయం చేయండి. మా తండ్రి దేవా, నిద్రించకముందు తండ్రి ఎల్లప్పుడూ కూడా నీ యొక్క వాక్యమును మా హృదయములలో ఉంచుకొని తలపోసుకొనుచు ప్రభానైనా మేము నిద్రించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభానైనా నిత్యము మీరు మాతో ఉండాలి. దివారాత్రములు దాన్ని ధ్యానించి వాడు ధన్యుడు కదా. మా తండ్రి దేవానికి స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మాకేమైనా భయాలు ఉన్నట్లయితే ఆ భయాలన్నింటినీ తొలగించే దేవుడు మీరే. మాకేమైనా కష్టం ఉన్నట్లయితే ఆ కష్టాన్ని తొలగించే దేవుడు. మేము బాధతో, నొప్పితో, ఏదైనా నొప్పితో బాధపడుతూ ఉంటే ఆ నొప్పిని తొలగించే దేవుడు మా ప్రభా. మా హృదయంలో ఏదైనా వేదన, బాధ ఉంటే అది కూడా తొలగించే దేవుడు తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. ఈ రాత్రి వేళ తండ్రి మమ్మల్ని ఇంతగా క్షేమంగా ఉంచినందుకు నీకు వందనాలు మా ప్రభా. ఎవరైతేనైనా ప్రభా అనుకోకుండా ఆకస్మిక అపాయములకు గురై ప్రభా, యాక్సిడెంట్లకు గురై తండ్రి, ఏదైనా ప్రమాదంలో గురైనట్లయితే అలాంటి వారికి నైనా త్వరగానైనా ట్రీట్మెంట్ అనుగ్రహించే దేవుడు అంటున్నారు. దేవా నీకు స్తోత్రం నైనా. వారిని హాస్పిటల్కి తీసుకువెళ్ళిన వారిని బట్టి నీకు వందనములు ప్రభా. వారికి వెంట వెంటనే ట్రీట్మెంట్ లభించి తండ్రి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా దేవా, మా ప్రభా. అదేవిధంగా ఎంతమంది అయితేనైనా ఈ దినం తండ్రి ఆకస్మికమైనటువంటి అనారోగ్యానికి గురైన వారు ఉన్నట్లయితేనైనా అలాంటి వాళ్ళని మీరు స్వస్థపరచం తండ్రి, వెంటనే స్వస్థపరచమని వేడుకొంచున్నాము. యేసునామంలో ప్రతి ఒక్కరికి స్వస్థత కలుగునుగాక. హార్ట్ అటాక్స్తో బాధపడినటువంటి వారికి వెంటనే ట్రీట్మెంట్ లభించి ప్రభా వారు స్వస్థత నొందురుగాక. మా తండ్రి దేవా, ఎవరైతే నేను బ్రెయిన్ స్ట్రోక్తో బాధపడుతున్నారు, పెరాలిటిక్ స్ట్రోక్ వచ్చినట్లయితే తండ్రి వారిని యేసు నామంలోనైనా స్వస్థపరచమని వేడుకొంచున్నాము. మా ప్రభానైనా మానసిక రుగ్మతలకు గురైనటువంటి వారిని యేసు నామంలో స్వస్థపరచండి తండ్రి. నాయన ఏ భయంకరమైన అలవాటుకు కానీ గురైన వారు ఎవరైనా ఉంటే వెంటనే తండ్రి వారిని రివర్స్ చేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఆ అలవాటు నుంచి తప్పించండి తండ్రి ప్రభా, ఎప్పుడూ ఇంకా దాని జోలికి వెళ్లకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. ఆ శోధన నుంచి వారు విడుదల పొందినట్లుగా యేసు నామంలో వారు విడుదల పొందినట్లుగా సహాయం చేయండి తండ్రి. దేవా ప్రభా నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఈ రాత్రి వేళ ఎంతమంది అయితే నాయన మరి ఏదైనా బిజినెస్ లాస్ వచ్చి ప్రభా దుఃఖిస్తున్నట్లయితే నాయన, వేదన పడుతున్నట్లయితే, కృంగుతున్నట్లయితే నాయన, కృంగుదలకు గురి కాకుండా వాళ్ళని కాపాడండి. మా దేవా తండ్రి, వారికి ఉన్నటువంటి ఆ భయంకరమైన వేదన నుంచి వారికి విడుదల అనుగ్రహించండి. వెంటనే తండ్రి వారు రికవర్ అగునట్లుగా, రెస్టోర్ అగునట్లుగా పునరుద్ధరించండి ప్రభా. వారి బిజినెస్ త్వరగా తిరిగి పునరుద్ధరించబడును గాక యేసునామంలో. మా తండ్రి దేవా, వారు తిరిగి నాయన మరి ఆ యొక్క బిజినెస్లో అభివృద్ధి సాధించుదురు గాక. దేవానికి స్తోత్రం నాయన. నమ్మి మోసపుచ్చినటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే తండ్రి దయతోనైనా ఆ మోసం నుంచి వారిని తండ్రి తప్పించండి, రక్షించండి. మరి లా అండ్ ఆర్డర్ సరిగ్గా పనిచేయనట్లుగా ప్రభా, కోర్టు తండ్రి సరిగా స్పందించినట్లుగా సహాయం చేయండి. మా ప్రభా తండ్రి, వారు తీసుకుంటున్నటువంటి చర్యలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేర్చబడినట్లుగా నాయన నీ కాపుదల వారికి దయచేయండి. మా ప్రభా నీ యొక్క నడుపుదల వారికి దయచేయండి. వారి పక్షంగా మాట్లాడుతున్న ప్రతి లాయర్ నోటిని యేసు నామంలో తండ్రి నీ యొక్క మాటల చేత నింపుతున్నాను. మా ప్రభానైనా వారు సరి అయినటువంటి మాటలు మాట్లాడి వారికి ఖచ్చితమైన విజయం సాధించడానికి సహాయం చేయండి తండ్రి. దేవా ప్రభా, అప్పుల బాధతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి యేసునామంలో విడుదల కలుగునుగాక. మా తండ్రి వారు ఎంత బాధపడుతూ నిద్రలేమితో బాధపడుతున్నారు తండ్రి. ప్రభా నాయన అప్పులు చేయకుండా వాళ్ళను కాపాడండి తండ్రి. అప్పుల జోలికి వారు వెళ్ళకూడదు నాయన. ఎందుకంటే తండ్రి వాక్యంలో రాయబడింది, ఎవరు కూడా దేవుని బిడ్డలు తండ్రి అప్పుల జోలికి వెళ్ళరు తండ్రి. మా ప్రభా వారు ఎప్పుడూ పై చేయగానే ఉంటారు కానీ కింది చేయగా ఉండరు. అప్పులు చేసేవారిగా ఉండకూడదు నాయన. మా తండ్రి ప్రతి ఒక్కరిని దీవించండి, వారి కోసం జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. తండ్రి ప్రభా చక్కగా పని చేసి నాయన సంపాదించుకోవడానికి వారికి మంచి మార్గాలు చూపించండి తండ్రి. మా ప్రభా నాయన మార్గములు మీ చేతిలో ఉన్నాయి ప్రభా. మీరు చూపించగలిగిన దేవుడు, ద్వారాలు తెరిచే దేవుడు మీరు తండ్రి. ప్రభా నాయన యేసు నామములో ప్రతి ఒక్కరి జీవితంలో ద్వారములు తెరవబడును గాక. మా తండ్రి ప్రతి ఒక్కరికి మంచి మార్గములు తండ్రి మీరు చూపించండి.
మా ప్రభా తండ్రి, వారి యొక్క జీవనంలో జీవన ఆధారము సరిగ్గా ఉండునట్లుగా కృప చూపించండి తండ్రి. మా తండ్రి దేవా ప్రభా, వారికి ఉన్న సమస్యను తీసివేసి త్వరగా కోలుకొని తండ్రి మరి యొక్క సరి అయినటువంటి జీవితం జీవించడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు ఒకవేళ ఏమైనా ఇండ్లు అమ్మకానికి పెట్టి ఉన్నట్లయితే, ల్యాండ్ అమ్మకానికి పెట్టి ఉన్నట్లయితే నాయన వారి యొక్క ఆ అమ్మకము త్వరగా జరిగి వారి యొక్క సమస్యలు తీరిపోనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, నీకు స్తోత్రములు నాయన, వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఆర్థిక ఇబ్బందుల నుంచి వారికి విడుదల యేసునామములో కలుగును గాక. మా ప్రభా తండ్రి, నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయండి. మా ప్రభా తండ్రి, ఉద్యోగ జీవితంలో ప్రతి ఒక్కరిని ఎంతగానో కాపాడిన దేవానికి స్తోత్రములు. ప్రతి ఒక్కరు కూడా నాయన ఉన్నతిని సాధించడానికి సహాయం చేయండి. వారి యొక్క పనిలో లోపము లేకుండా వారు కష్టపడినట్లుగా మీరు సహాయం చేయండి తండ్రి. ప్రభా, ఈ రాత్రి నాయన ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారేమో, రేపటి దినం ఏం చేయాలో, ఏ ప్రాజెక్టు వారి ఎదుట ఉన్నదో, ఏ సవాలు వారి ఎదుట ఉన్నదో, అది తీర్చుకోవడానికి వారు ఏ విధమైన ప్లాన్స్ వేస్తున్నారో ఆ ప్లాన్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్ అగునట్లుగా యేసునామంలో సక్సెస్ఫుల్గా జరుగునుగాక, ఇంప్లిమెంట్ అగునుగాక. దేవానికి స్తోత్రములు. మా తండ్రి, వారి యొక్క ఆలోచనలన్నింటినీ మీరు పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి ప్రభానైనా. వారి యొక్క ఆలోచనలలో ఎలాంటి లోపములు లేకుండా సహాయం చేయండి. ప్రతి ఒక్క ప్రయత్నం కూడా సఫలీకృతం అగునట్లుగా ప్రభా మీరు వాక్యంలో సెలవిచ్చినట్లు తండ్రి, ఆపత్కాలమున మీరు ఉత్తరం ఇచ్చే దేవుడు అంటున్నారు తండ్రి. వారి యొక్క ఆలోచనలను సఫలం చేస్తున్నారు ప్రభా, నీకు స్తోత్రములు తండ్రి. ప్రభా మరి తండ్రి, ఈ రాత్రి తండ్రి ఎంతమంది అయితేనైనా తమకున్నటువంటి పరిస్థితులను బట్టి దిగులు చెందుతూ నిరాశ నిస్పృహలకు గురై ఉన్నట్లయితే వాళ్ళని లేవనెత్తండి. వారిలో నుంచి ఆ నిరాశ నిస్పృహ తీసివేయండి. నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి ప్రభా. మా తండ్రి, రేపటి దినాన తప్పకుండా ఒక ఉద్యోగం దొరుకుతుందనే ఆ ఆశతో వారు ఉండడానికి, నిరీక్షణతో ఉండడానికి సహాయం చేయండి. వివాహ ప్రయత్నములు ఏది సఫలం కాలేదని దిగులుతో నిరాశతో ఉన్నటువంటి వాళ్ళను తండ్రి నీ యొక్క నిరీక్షణతో నింపమని ప్రార్థిస్తున్నాము. మీరు తగిన కాలంలో ప్రతి ఒక్కరికి సాటి అయిన సహాయం కలుగజేస్తారు కనుక ప్రభా మరి వారు ఎదురు చూడడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభానైనా సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించండి నాయన. వారిని ఇప్పుడే దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టం తండ్రి. ప్రభానైనా ఏ ఏ లోపమున్నా తండ్రి యేసు నామంలో సరి చేయబడును గాక. మా తండ్రి దేవా, చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ రాత్రి ప్రసవంలో ఉన్నట్లయితే ప్రభా తండ్రి వారికి క్షేమకరమైనటువంటి ప్రసవం అనుగ్రహించండి. తండ్రి గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఉండినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా నాయన, ఈ రాత్రి వేళ తండ్రి ఎంతమంది అయితేనైనా వేదనతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నారేమో మా తండ్రి, అనారోగ్యంతో ఉన్నటువంటి వారు తండ్రి, హాస్పిటల్స్లో అడ్మిట్ అయినటువంటి వారు మా ప్రభా భయంకరమైన వ్యాధులతో ప్రభా, క్యాన్సర్ వ్యాధులతో, లేకపోతే నాయన మరి heart problems, lung problems, kidney ప్రాబ్లమ్స్తో ప్రభా, లివర్ ప్రాబ్లమ్స్తో భయంకరమైన వేదన చెందుతూ నాయన, బ్రెయిన్ ప్రాబ్లమ్స్తో నాయన, ఆటో ఇమ్యూన్ డిసీజెస్తో మా ప్రభా, ఇంకా రకరకాల వ్యాధులు ప్రభా తండ్రి నాయన, ఆ వ్యాధులు ఎన్ని రకాల వ్యాధులతో బాధపడుతున్నప్పటికీ తండ్రి ప్రతి వ్యాధిని కూడా స్వస్థపరిచే దేవుడు మీరే మా ప్రభా నాయన. ఈ లోకంలో మీరు సంచరించిన సమయంలో ప్రతి వ్యాధి, ఏ వ్యాధి అయినా తండ్రి మీరు బాగు చేసినటువంటి దేవుడు తండ్రి, స్వస్థపరిచే దేవుడు మా ప్రభా నీకు స్తోత్రం నాయన. ప్రతి వ్యాధిని స్వస్థపరచండి. ఆ కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి. వారు ఎన్ని రకాల ఎన్ని విధాలుగా తండ్రి వారి గురించి ఆందోళన చెందుతున్నారు, ఆ ఆందోళన అంతటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. కృపతో కనికరించి ప్రతి ఒక్కరికి నాయన క్షేమంగా ఆరోగ్యంగా వారందరూ కూడా ఇళ్ళకు చేరినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. దేవా ప్రభా, చదువుకుంటున్న విద్యార్థులను దీవించి ప్రభా, వారంతా ఎంతో ప్లాన్ చేసుకుంటూ ఎంతో చక్కగా చదువుకుంటున్నారు. వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఏ సబ్జెక్ట్లో వారికి జ్ఞానం లేదో, కొదువగా ఉన్నదో ఆ జ్ఞానమును దయచేయండి, సమృద్ధిగా ధారాళంగా దయచేయండి తండ్రి. చక్కగా ప్రిపేర్ అయ్యి చక్కగా మంచి విజయం పొందినట్లుగా వారికి సహాయం చేయండి మా ప్రభా. నీకే వందనం చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రి వేళ ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరిని క్షేమంగా వారి గమ్యస్థానంకు చేర్చండి నాయన. రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సెస్ను, ఇతర సిబ్బందిని దీవించండి ప్రభా నాయన. వారు ఎంతో సహనంతో ఓపికతో చేస్తుండగా వారిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము. సైనికులను దీవించండి ప్రభా. వారు అహోరాత్రాలు తండ్రి మా కొరకు తండ్రి దేశంను రక్షించడానికి కొరకు చూస్తుండగా నాయన వారిని మీరు కాపాడమని, వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. శాంతి సమాధానములు మా దేశంను అనుగ్రహించండి మా ప్రభా నాయన. మరి పోలీస్ శాఖ, రక్షణ శాఖ తండ్రి, అదేవిధంగా నాయన ఎంతోమంది నైట్ డ్యూటీలు చేస్తూ ఉంటారు, వారిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఇంకా గార్డులను, వాచ్మెన్లను వాళ్ళని కూడా దీవించండి తండ్రి ప్రభా. ఈ రాత్రి వేళ తండ్రి మేము నిద్రించబోతున్నాము, మాకు తోడుగా ఉండండి. మా ఆలోచనలను, తలంపులను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి ప్రభా. రాత్రి వేళ కలుగు భయాల నుంచి మమ్మల్ని తప్పించి రక్షించండి. ఏ తెగులు మా గుడారం సమీపించకుండా కాపాడండి మా తండ్రి. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనత నుంచి మాకు విడుదల అనుగ్రహించండి. రాత్రి వేళ మేము నిద్రిస్తున్నప్పుడు తండ్రి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా మమ్మల్ని కాపాడండి తండ్రి. మా ప్రభానైనా మా మా యొక్క ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దేవదూతలను కావలిగా ఉంచుతున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా కాపాడండి. విష పురుగుల వల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా కాపాడండి. మా శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మంచి నిద్రనివ్వండి తండ్రి, రెస్ట్నివ్వండి. ఉదయకాలంలో సజీవులుగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము సంతోషంగా వెళ్ళుటకు కృప చూపించమని ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.